హాయ్ అండి, ఈరోజైతే మీకు నేను స్ట్రాబెర్రీస్ ఇంట్లో ఎలా పెంచుకోవాలి, potting టిప్స్ ఇవన్నీ చెప్పబోతున్నానండి. ఎందుకంటే నాకు టూ స్ట్రాబెర్రీస్ మొక్కలు మా గ్రూప్లో ఉన్న వాళ్ళు ఇచ్చారండి. వాటిని నేను potting చేసుకునే వీడియో మీకు చెప్పాలనుకున్నాను. ఈ potting చేసుకునేటప్పుడు నాకైతే కోకోపిట్ కానీ ఏవీ లేవు, ఇంట్లో ఉన్న మట్టితోనే చేసుకుంటున్నానండి. అందుకని మీరు కూడా స్ట్రాబెర్రీస్ అయితే ఇప్పుడు ఈజీగా పెంచుకోవచ్చు. ఎలాగనే చూపించడం కోసమనండి. కొబ్బరికాయకి పీచు ఉంటుంది కదండి, దానిని పైన ఉన్న రిమూవ్ చేసేసుకుందాము. అలా చేసేసుకున్న దాన్ని మొత్తం విడిగా తీసేసి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందాము. లేదా మీ దగ్గర కొబ్బరికాయ ఉన్నప్పుడు ఈసారి అయితే ఇలాగ కొబ్బరికాయ పైన ఉన్న పీచు అంతా చక్కగా తీసేసుకొని దాన్ని ఎండబెట్టేసి మిక్సీ ఒకసారి పట్టారనుకోండి, కోకోపిట్ అయితే రెడీ అయిపోతుంది. విడిగా అయితే కొనుక్కోక్కర్లేదు. తర్వాత ఇక్కడ నేను యూస్ చేసింది గార్డెన్ సాయిల్ అండి. అంటే మా ఇంట్లో ఉన్న మట్టే, పాత కుండీల మట్టి అండి, దానినే యూస్ చేస్తున్నాను. ఎక్కువగా వచ్చేసి స్ట్రాబెర్రీస్కి మనకి రెండు డబ్బాల మట్టి తీసుకుంటే ఒక ఇరవై శాతం మాత్రమే కోకోపిట్టు, తర్వాత వర్మీ కంపోస్ట్ కానీ లేకపోతే వెజ్జీస్ అన్నీ వేసి కుళ్ళబెట్టిన మట్టి ఉంటుంది కదండి అది కానీ, లేకపోతే ఆవు పేడ కానీ, ఇలాంటివి ఒక ఇది కనుక రెండు బా కంటైనర్స్ తీసుకుంటే అది ఒక కంటైనరే తీసుకుంటామండి. దీంట్లో కంపల్సరీ ఇసుక కావాలి, అది కూడా ఒకటే తీసుకుంటామండి. వీటిని అన్నిటినీ అయితే చక్కగా మిక్స్ చేసుకోవాలి, అది కూడా చూపిస్తానండి. ఇప్పుడైతే చూసారు కదండి, వీటిని స్ట్రాబెర్రీస్ని మనం ఇంట్లోనే చక్కగా హెల్తీగా పెంచుకోవచ్చండి. అది ఎలాగనేది కూడా నేను మీకు చెప్తాను. ఇప్పుడు చూసారు కదండి, ఈ స్ట్రాబెర్రీస్లోకి అయితే నాకు కోకోపిట్ రెడీ అయిపోయింది. దీనిని నేను ఇప్పుడు మా గార్డెన్ సాయిల్లో ఒక ఫస్ట్ అయితే ఒక ఇలాగా కంటైనర్లో తీసుకున్నానండి. దాంతో ఇసుక నేనైతే రెండు కుండీలుగా తయారు చేసుకుంటున్నాను. అందుకని ఒక రెండు కంటైనర్స్ మామూలు ఇసుక తీసుకో మట్టి తీసుకుంటే ఒక కంటైనర్ ఇసుక తీసుకోవాలండి. తర్వాత కోకోపిట్ అయితే ట్వంటీ పర్సెంట్ తీసుకుందాం. కోకోపిట్ వేయడానికి కారణం ఏంటంటే స్ట్రాబెర్రీస్కి ఎక్కువ వాటర్ ఉన్నాయనుకోండి అవి తొందరగా పాడైపోతాయి. అందుకని మొక్కలు రావు, పువ్వు నిలవదు, కుళ్ళిపోతాయి. అందులో మనం ఇక్కడ పెంచుకునే వెదర్కి అయితే దానికైతే తక్కువగానే ఉండాలి. అందుకని కోకోపిట్ అనేది ఏం చేస్తుందంటే సాయిల్లో ఉన్న తేమను పీల్చుకొని మొక్కకి ఇస్తుందండి. అందుకని మొక్క అయితే తొందరగా ఇదవ్వదు. తర్వాత స్ట్రాబెర్రీస్కి వచ్చి తక్కువ నీళ్ళు పోయాలి, అవి కూడా లేదండి, మొక్క చుట్టూరానే పోయాలి. అది కూడా మీకు చూపిస్తా. ఇదిగోనండి, ఇది చూడండి, నేను ఇంట్లోనే తయారు చేసుకున్న కంపోస్ట్ అండి. దీన్ని నేను వచ్చి ఒక కంటైనరే వేస్తున్నాను. మామూలు సాయిల్ అయితే రెండు కంటైనర్లు వేసాను, ఇసుక ఒకటి వేసాను కదండి, ఇదొకటి. మొత్తం two is to one one వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుని దీనిని కూడా చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఇంట్లోనే కంపోస్ట్ చేసుకున్నప్పుడు దీంట్లో నాకైతే వానపాములు అవన్నీ కూడా దీంట్లోనే వచ్చేసాయండి. వర్మీ కంపోస్ట్ బయట తెస్తాం కదండి, సేమ్ అలాగే ఫామ్ అయిపోతుంది. అది కూడా నీకు మీకు నేను వీడియోలో లాస్ట్లో చూపిస్తానండి. చూసారు కదండి, ఇలా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నప్పుడు ఎక్కడైనా రాళ్ళు వచ్చినా లేకపోతే పాలిథిన్ కవర్స్ వచ్చినా అవన్నీ అయితే నీట్గా తీసేసుకొని ఇదంతా అయితే పాట్ మిక్సింగ్ చాలా అయితే చాలా బాగా చేసుకోవాలి. చేత్తోనే చేసేసుకోండి. అప్పుడు ఈ మొక్కకి ఇలా వేసి మనం కన్నా ప్లాంట్ని ఇంట్లోనే పెంచామనుకోండి చాలా అయితే చాలా బాగా వస్తుంది. దీనికైతే సెప్టెంబర్ నెల మంచి సీజన్ అండి. ఇప్పుడు potting చేసుకుని ప్లాంట్ కనుక పెట్టామనుకోండి ఇరవై మూడు రోజుల్లో కానీ ఇరవై ఐదు రోజుల్లో కానీ పువ్వులు స్టార్ట్ అవుతాయండి. అక్కడి నుంచి యాభై రోజులు వచ్చేప్పటికి కాయలు అయితే వచ్చేస్తాయండి. ఇదిగో చూసారు కదండి, నేను మళ్ళీ దీనికి కన్సిస్టెన్సీకి మళ్ళీ ఇసుక అయితే కలుపుతున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీనిని మనం చాలా అయితే చాలా జాగ్రత్తగా అయితే కలుపుకోవాలి. దీంట్లోకి మీకు కావాలంటే లైట్గా ఎఫ్ఎం సాల్ట్ వేసుకోవచ్చండి. నేను ప్రస్తుతానికి అవేం వేయట్లేదు, ఎందుకంటే ఇంకా స్టార్టింగే ఈ మొక్క మన ఇంట్లో పెట్టడం కదండి, అందుకని మన వెదర్కి అలవాటు అవ్వటానికని దీనిని ప్రస్తుతానికైతే సాయిల్లో ఏమి మిక్స్ చేసి మనము ఈ మొక్కని పాతుకోవాలో అనేది మాత్రమే చూపిస్తున్నానండి. చూసారు కదండి, ఇది వచ్చేసి నేను ఇంట్లోనే ఉన్న మట్టి, ఎర్రమట్టి ఉంటుంది కదండి, అది తెచ్చాను. దాన్ని తెచ్చి దాన్ని కూడా చెప్పాను కదండి, అది ఒక ఇది రెండు వేస్తే అవి రెండు కోకోపిట్ ఒకటి ట్వంటీ పర్సెంట్ వేసి ఇసుక, తర్వాత ఎరువులు అనేది ఒక్కొక్క పర్సెంట్ వేయాలి కదండి. దానికోసమని ఈ రెండు పాటింగ్స్ చేసుకుంటున్నాం కదండి, అందుకని దానికి తగ్గట్టుగా నేనైతే మట్టిని అయితే ఇలా కలుపుకుంటున్నానండి. మీరు కూడా ఇలాగే కలుపుకోండి. నెక్స్ట్ వచ్చేసి నాకైతే స్ట్రాబెర్రీ మొక్కలు ఇలా వచ్చాయండి. వాటి పైన చిన్న కవర్ కనిపిస్తుంది కదండి, అదైతే అస్సలు రిమూవ్ చేయకండి. చేయటం వలన ఏమవుతుందంటే దాని లోపల ఉన్న వేర్లు డిస్టర్బ్ అవుతాయి. రిమూవ్ చేయకుండా వాటిని ఎలాగ potting చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న పాట్లో మట్టి మొత్తం మిక్స్ చేసిన మట్టి మొత్తం ఫుల్గా నింపేసి గట్టిగా ఒత్తాలండి. ఒత్తిన తర్వాత మధ్యలో సెంటర్లోకి చిన్న హోల్ చేసి ఈ మొక్కనైతే దాంట్లోకి పెట్టాలండి. పెట్టినప్పుడు దీనికి క్రౌన్ భాగం అని ఉంటుంది, దానినైతే లోపల పెట్టద్దు. అలా లోపల పెట్టామనుకోండి ఈ మొక్క అనేది మనకి సర్వైవ్ అవ్వదు, తొందరగా చచ్చిపోయే ప్రమాదం అయితే ఉంది. ఇదిగో చూపిస్తున్నా కదండి, ఆ క్రౌన్ భాగం కనిపిస్తూ ఉండాలి. ఇదిగో చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. ఆ క్రౌన్ భాగం కనిపించడం వలన అక్కడ నుంచి మనకి పువ్వులు కాయలనేవి వస్తాయి. అవే కాదండి, తర్వాత ఈ నెక్స్ట్ ఈ మొక్క నుంచి వేరే ప్లాంట్స్ కూడా మనకి ఫామ్ అవుతాయండి. అందుకనైతే ఇది ఇలాగే క్రౌన్ కనిపించేటట్టు పెట్టాలి. ఈ ఆకులైతే అస్సలు మట్టినైతే తగలనివ్వకూడదండి. ఇదిగో చూడండి, రెండో ప్లాంట్ కూడా నేను పెడుతున్నానండి. సేమ్ ఇలాగే పెట్టుకోండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. చూసారు కదండి, రెండోది కూడా ఇప్పుడు నేను పెట్టి చూపిస్తున్నాను. మెయిన్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది దీంట్లో క్రౌన్ భాగాన్ని అయితే మనము జాగ్రత్తగా అయితే పెట్టి potting చేసుకోవాలండి. మట్టి ఒకటి ముందరే గట్టిగా ఒత్తేసుకొని దాని లోపల చిన్న హోల్ చేసి ఈ మొక్కను పెట్టాలి. ఇదిగో చూడండి క్రౌన్ భాగం, ఇక్కడ నుంచే మనకి పువ్వులు కాయలు అనేవి వస్తాయి. ఈ ఆకు గనక మట్టికి తగిలిందనుకోండి ఆకు కుళ్ళిపోతుంది, తర్వాత మొక్క చచ్చిపోతుంది. మెయిన్ ఇన్సెక్ట్స్ అనేవి తొందరగా ఫామ్ అవుతాయండి. అలా ఫామ్ అవ్వకుండా ఇలా అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ మొక్కకి మనం ఎక్కువ నీరు ఇవ్వక్కల. తర్వాత ఈ potting కి ఎక్కువ హోల్స్ పెట్టుకోండి, ఎందుకంటే ఈ పాట్లో ఎక్కువ నీరు నిలిచిందనుకోండి, తేమ చేరిన మొక్క చచ్చిపోతుంది. అందుకని ఎక్కువ హోల్స్ పెట్టడం మూలన మనం ఏమవుతుందంటే నీళ్లు తక్కువ అవుతాయి అనుకుంటాం. కాదండి, దీంట్లో కోకోపిట్ వేస్తున్నాం కదండి, అది అబ్జర్వ్ చేసుకుని మొక్కకి ఎంత నీరైతే ఇవ్వాలో అంత ఇస్తుంది. మిగిలిందైతే మనం ఎక్కువ హోల్స్ పెట్టుకుంటాం కదండి, అందులోంచి వెళ్ళిపోతుంది. ఇసుక కూడా ఉంటుంది కదండి, అందుకని ఈ మొక్కలోంచి నీటిని అయితే బయటికి పంపించేస్తుంది. హోల్స్ ఎలా పెట్టాను అనేది ఇక్కడ మిస్ అయిందండి, లాస్ట్లో చూపిస్తాను. చూసారు కదండి, మొక్కకు కూడా నీళ్లు అంచుల చివరను మాత్రమే పోయాలండి, మొక్క మధ్యలో పోయకూడదు. అలా పోస్తే ఏమవుతుందంటే మొక్క తొందరగా చనిపోయే అవకాశం ఉంటుందండి. ఇలాగా మొక్కకి సర్కిల్లో ఉన్న వైపే పోయాలి, ఎక్కడ ఆకులకి కానీ క్రౌన్ భాగానికి కానీ నీళ్లు తగలకుండా జాగ్రత్తగా అయితే చూసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఇలాగా వాటర్ పోసేసిన తర్వాత నెక్స్ట్ దీనికి మనం మన అదిగో చూడండి, అందులో చెత్త ఏమైనా వస్తే మనం మట్టి కలిపినప్పుడు అది కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ మొక్కలను గనక మన పాత మొక్కల దగ్గర పెట్టామనుకోండి, మన పాత మొక్కల్లో ఏమైనా ఇన్సెక్ట్స్ ఉంటే అవి వీటిలోకి చేరతాయండి. ఈ స్ట్రాబెర్రీ మొక్కల్లోకి తొందరగా అయితే వస్తాయి. మెయిన్ ఎక్కువగా వచ్చేవి స్నేల్స్, తర్వాత వచ్చేసి జలగలు, అవన్నీ వస్తాయి. అవన్నీ రాకుండా ఉండటానికి ఏం చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదండి, ఈ రెండు potting అయిపోయిన తర్వాత ఇలాగా మన ఇంట్లో పసుపు ఉంటుంది కదండి, దీనిని గనక మనము ఆ కుండీకి చుట్టూరు ఉన్న వైపు వేయాలండి. ఎప్పుడు గనక క్రౌన్ భాగం అయితే ఏ విధంగానూ టచ్ చేయొద్దండి. టచ్ చేయకుండా అక్కడ వేసామనుకోండి ఏ ఇన్సెక్ట్స్ జారవు. తర్వాత ఈ మొక్కలను అయితే కంపల్సరీ ఫోర్ డేస్ అయితే ఇంట్లోనే తేమలో ఉంచాలి. వర్షాలు పడుతుంటే అస్సలు బయట పెట్టద్దండి. తర్వాత ఎండగా ఉంటే మార్నింగు ఒక ఫోర్ అవర్స్ ఎండలో ఉంటే చాలండి, అంతకన్నా ఎండ అవసరం లేదు. ఇలా గనక ఈ మొక్కలను మనం జాగ్రత్తగా పెంచామనుకోండి, చక్కగా పువ్వులు కాయలు వచ్చి మన స్ట్రాబెర్రీ మొక్క అయితే మంచి మంచి పళ్ళనైతే ఇస్తుందండి.
మెయిన్గా చెప్పేది ఏంటంటే ఆకులైతే మట్టికి తగలనివ్వకూడదండి. తర్వాత వీటిని ఇదిగో చూసారు కదండి, హోల్స్ పెట్టాను, పెద్ద హోల్సే ఉండాలి. తర్వాత వీటికి కాయలు వచ్చిన తర్వాత వాటిపైన మనము చిన్న గడ్డి, ఎండుగడ్డితో కానీ లేదా ఎండుగడ్డి దొరకలేదనుకోండి, మన ఇంట్లో వేసనగ కాయలు ఉంటాయి కదండి తెచ్చుకుంటాం, అవి కానీ లేకపోతే పొట్టు ఉంటుంది కదండి, అవి కానీ వేయచ్చు. ఇదిగో చూసారండి, నేను ఇంట్లోనే కంపోస్ట్ అయితే తయారు చేసుకున్నాను, అది కూడా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఈ కంపోస్ట్ తయారు చేసుకున్నది మళ్ళీ మనకి కావాల్సినంత ఇంట్లోనే మట్టిని కలిపేసుకొని, అంటే మొక్కలు పెంచే మట్టిని కలిపేసుకొని దీనినైతే ఏ మొక్కకైనా యూస్ చేయొచ్చండి. ఇలా యూస్ చేయటం వలన మనం ఎక్కువ మొక్కలకి ఎరువులు కానీ అవి ఇవ్వాల్సిన పని లేకుండా ఆటోమేటిక్గా వీటిలోంచే వస్తాయండి. మొక్కలు పువ్వు స్టార్ట్ అయిన తర్వాత కొంచెం హోల్ చేసుకొని వర్మీ కంపోస్ట్ వేసామనుకోండి, బలం వస్తాయండి. అప్పుడు మొక్కలు తొందరగా పూలు కాయలు రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఈ కూరగాయ మొక్కలన్నింటిలో నేను రోజు బియ్యం కడిగిన తర్వాత ఆ వాటర్ పోస్తానండి. అందుకని ఈ కంపోస్ట్ అయితే చాలా హెల్తీగా ఉంటుంది. మనం ఏ మొక్కలకైనా సరే ఈ కంపోస్ట్ అయితే ఇలా వాడుకోవచ్చండి. చూసారు కదండి. అదే కాదండి, నాచు కూడా వస్తుంది. నాచుతో కూడా మనం మొక్కల్ని పెంచుకోవచ్చు. అది నెక్స్ట్ టైం వీడియోలో చెప్తానండి. Thank you, thank you for watching అండి.